ముందుగా మా కోసం ప్రత్యక్షంగా వచ్చిన మీడియా మిత్రులు జనతా టీవీ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు బుర్రా రాములు గౌడు. నేను పెగడపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, ఇక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నాను. నేను గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా వార్డు సభ్యుని కాంచెల్లి, గ్రామ అధ్యక్షుని కాంచెల్లి మొదలుకొని మండల స్థాయిలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా 10 సంవత్సరాలు పనిచేసినాను. అదేవిధంగా స్పోక్ పర్సన్గా 3 years పనిచేసి అనంతరం నాకు నా పనిని, నా కార్యకర్తగా నేను పార్టీకి చేసిన సేవలను గుర్తించి మా డిసిసి అధ్యక్షులు, SC ST minority శాఖ మంత్రివర్యులు నాకు 2021లో అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్పారు. అప్పటి నుంచి అల్పెరగకుండా కార్యకర్తలను మోటివేషన్ చేసుకుంటూ ప్రజల దగ్గర గతంలో మేము ప్రభుత్వంలో చేసిన వైఎస్ఆర్ పాలన చేసినవి కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో చేసిన సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఏం చేయని విధంగా ఉన్న వాటిని కూడా ఎత్తి చూపుతూ కార్యకర్తలను మోటివేషన్ చేసుకుంటూ 2023లో ప్రభుత్వం మా ధర్మపురి నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు గెలవడానికి మరియు ప్రభుత్వం రావడానికి మేము కార్యకర్తలం అందరం ఒక్కతాటిపైకి వచ్చి కృషి చేసినాము. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతున్నది. 18 నెలల నుంచి అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు ఫస్ట్ స్టార్టింగ్లో 100 రోజుల్లో చేస్తామని 100 రోజుల్లో 2 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. ఫస్ట్ బస్సు, మహిళలకు ఫ్రీగా బస్సు ఇవ్వడం జరిగింది. అనంతరం అదేవిధంగా ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా వాళ్ళు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఆ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిధులు, నియామకాలు, ఉద్యోగాల పేరిట వాళ్ళు తెలంగాణలో ఏర్పడితే ఇవన్నీ మనకు వస్తాయని ప్రజలను ఇది చేసి గెలిచిర్రు. వాళ్ళ మీద నమ్మకం ఉంచి ప్రజలు రెండుసార్లు వాళ్ళ పట్టం కట్టబెడితే ప్రజలను నిండా ముంచిర్రు. ఉద్యోగాలు వాళ్ళకే వచ్చిన ఉద్యోగాలు అనేది వాళ్ళే కల్పించుకున్నారు. కేసీఆర్, కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ అల్లుడు. నిధులు అనేది వాళ్ళే ఉపయోగించుకున్నారు, నియామకాలు వాళ్ళకే జరిగినాయి. అవన్నీ చూసిర్రు ప్రజలు. మళ్ళా ఎందుకైనా మంచి అని ఒకసారి తెలంగాణ ఇచ్చిన గవర్నమెంట్లో, తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని ప్రజలు యాక్సెప్ట్ చేసి గవర్నమెంట్ రావడానికి అందరూ సహకరించి ఓట్లేసి ఆశీర్వదించారు. ఆశీర్వదించిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ముందుకు సాగుతున్నాయి. ఈరోజు ఒకే సంవత్సరంలో 54,000 ఉద్యోగాలు కల్పించింది మా కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి మండలానికి 2 ఊళ్ళు చొప్పున అక్కడ ఇక్కడ 10-20 డబుల్ బెడ్రూమ్లు కట్టించి ఎక్కడ కూడా ఏమి ఇవ్వకుండా మోసం చేసారు. అదేవిధంగా మేము రాగానే ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పారు. ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి 3,500 ఇండ్ల చొప్పున మా పెగడపల్లి మండలంలో 599 ఇండ్లు మంజూరైనాయి. అందులో 390 ఇండ్లు ఇప్పుడు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక 30 ఇండ్లు L2లో ఉన్నాయి. పేదలను గుర్తించారు. ఆ 30 ఇండ్లు కూడా ఇంకొక నెల రోజుల్లో శాంక్షన్ రావడానికి కలెక్టర్ గారు మొన్ననే చెప్పారు శాంక్షన్ ఇస్తామని. అదేవిధంగా ఈ ఏదైతే ఫస్ట్ పేజ్లో ఇల్లు కట్టుకుంటున్నారో పైలట్ ప్రాజెక్టు ఉన్న లాగలమారిలో అందరికీ ఇల్లు మొదటి విడత డబ్బులు కూడా జమ చేయడం జరిగింది. ఇప్పుడు బేస్మెంట్ లెవెల్ రాగానే 100% డబ్బులు జమ చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో కూడా మా మంత్రివర్యులు సహకారంతో మాకు మళ్ళీ ఒక 4,000 నుంచి 5,000 ఇండ్లు మా మండలానికి ఇట్లా వచ్చినట్టుంటే అందరూ పేదలందరికీ ఇండ్లు వస్తాయి. ఖచ్చితంగా అది ఏదైనా సాధ్యం చేయాలనుకుంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమని ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కేవలం మా మండలంలో 1080 కొత్త రేషన్ కార్డులు ఇచ్చి రేపు మంజూరు చేయడానికి మా మినిస్టర్ గారు ఎప్పుడైతే అప్పుడు మేము మంజూరు పత్రాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా కూడా 300 మంది కొత్తగా పెట్టుకున్న వాళ్ళు కూడా 1 మంత్లో నిన్ననే తహసీల్దార్ గారిని అడిగితే ఒకటే నెలలో మిగతా కలెక్టర్ గారితో చెప్తే అందరికీ కూడా అప్రూవల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్. అంటే పేదల సంక్షేమం, ఇప్పుడు పేదలకు ఏది కావాలన్నా ఫస్ట్ రేషన్ కార్డు అవసరం. ఆ రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డుతో బియ్యంతో పాటు ఆయనకు అవసరం ఉన్న మౌలిక సదుపాయాలు కావచ్చు, ఏదైనా బిలో పావర్టీ లోపల ఉన్నదాన్ని గుర్తించి పేద ప్రజలను గుర్తించితేనే గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా ఇస్తారు. అది
సార్, ఇప్పుడు మరి మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు మంత్రి అయ్యారు. మరి యాక్చువల్గా మరి ఆయన పనితీరు ఎలా ఉంది, కార్యకర్తలను ఎలా చూసుకుంటున్నారు, ప్రజలకు అందుబాటులో ఎలా ఉంటున్నారు చెప్పండి.
మాకు ఇక్కడ మా లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యే గెలవడం మా అదృష్టం అయితే ఆయన మంత్రి అవ్వడం మాకు ఇంకా మా ధర్మపురి నియోజక ప్రజలకు మా కార్యకర్తల అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అతడు మా మంత్రివర్యులు ఫస్ట్ భగవంతుడిని ప్రజలను ఇద్దరు నమ్ముతాడు. తెల్లారులైతే ఆయన ఫస్ట్ స్నానం చేసి మొదటగా పూజ చేసుకొని ఆ లక్ష్మీనరసింహస్వామికి పూజ చేసి నమ్ముకున్న వేములవాడ రాజరాజేశ్వర స్వామికి పూజ చేసిన తర్వాతనే బయటకు వెళ్తాడు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మాకు పూర్తిగా అంటే కాన్స్టిట్యున్సీలో ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు, మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీలో అరాకొర ఒక్కసారి రెండుసార్లు కనిపించేవాడు. ఇప్పుడు మా సారు మినిస్టర్ కాకముందు ఇక్కడ 4 రోజులు, హైదరాబాద్లో 3 రోజులు ఉండి మాకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు మా కాన్స్టిట్యున్సీకి కావాల్సిన నిధుల కోసం అక్కడ తిరుగుతూ మా ప్రజలతోటి ప్రజలలో కలిసి రోజుకొక మండలంలో ప్రోగ్రాం పెట్టుకొని రోజు రోజుకు అల్లు పెరగకుండా పొద్దున 8 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు మాతోటి ఉండే వ్యక్తి మాకు దొరకడం అదృష్టం. రెండోది ఆయన ఇంకా మంత్రివర్యులుగా కావడం మాకు ఇంకా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన విప్పుగా ఉన్నప్పుడే ఎన్నో 20 కోట్ల సిఆర్ఆర్ ఫండ్స్ మా మండలంలో తీసుకొచ్చి పెట్టిర్రు, ఎన్నో అభివృద్ధి పనులు తీసుకొచ్చారు. ఇప్పుడు మా చేతుల మీదుగా మేము అడిగితే 3,70,00,000 రూపాయలు ఇప్పటికీ మాకు ఈజీఎస్ ద్వారా వివిధ రూపాల్లో మాకు నిధులు ఇచ్చి మాకు సీసీ రోడ్లకు కావచ్చు, లేకపోతే ఈజీఎస్ వర్క్ ద్వారా మన అంగన్వాడీ స్కూల్స్ కావచ్చు, ఐహెచ్హెచ్ఎల్ కావచ్చు, స్కూల్ బిల్డింగ్లకు సంబంధించిన ఎన్నో ప్రోగ్రెస్లో ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. హెల్త్ సంబంధించిన మొన్ననే ఈ మధ్యన ఉప కేంద్రాన్ని ఆరవెల్లిలో ప్రారంభించడం జరిగింది, ఉప కేంద్ర భవనాన్ని.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ప్రజా తీర్పు ఎట్లా ఉండబోతుంది? మీ మండలంలో గ్రామాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
మాకు ప్రజా తీర్పు 100కు 90% మా నాయకులు పోయి మేము ఊళ్ళో మళ్ళీ అడుగుతాం. మా గవర్నమెంట్ అంచెలంచెలుగా పనిచేస్తూ ఉంది, అది ప్రజల దృష్టి ఖచ్చితంగా ఉంది. ఈ కాంగ్రెస్ వాళ్ళే మళ్ళా గెలిస్తే 100% పనులు జరుగుతాయనే ప్రజలకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా 100కు 90% మేమే స్థానిక ఎన్నికల్లో సీట్లు గెలుస్తాం. ఇక్కడ ఉన్న 23 గ్రామ పంచాయతీలలో దాదాపుగా 20 సర్పంచులు గెలుస్తాం. మాకు 13 ఉన్నాయి. మెజారిటీ గెలిచి మేమే ఖచ్చితంగా ఎంపీపీ పోస్టు కొడతాం. అది మాకు ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. మా ప్రజలను ఆశీర్వదిస్తారనే, ఎందుకంటే మేము పని చేసి అడుగుతున్నాం, పని చేయక కాదు. 100% ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మా గవర్నమెంట్ ముందుకు సాగుతూ ఉంది. దాని తరంలో ఏమేమి పనులు చేసినాం, రేపు రాబో కాలంలో ఇంకా ఏం చేస్తామని మా నాయకులు, మా స్థానికంగా రేపు గెలవబోయే నాయకులతో కలిసి మోటివేషన్ చేసి ప్రజలలో పోయి అవసరమైతే ప్రజలకు మేము ఇది మాకు మీరు ఓటేయండి, మేము పనిచేస్తామని చెప్పి ఖచ్చితంగా గెలిచే నమ్మకం మాకు ఉంది. రాబోయే కాలంలో మాదే 100% విన్ అని నేను చెప్తున్నాను.
Thank you sir. Sir, ముందుగా మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
నా పేరు కడారు తిరుపతి, వెంగళాయపేట గ్రామం, పెగడపల్లి మండలం, జగిత్యాల డిస్టిక్.
సార్, ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయింది. ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది, ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, ప్రజలు కష్టాల్లో ఉన్నారని చెప్పి విమర్శిస్తుంది. దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది అంటే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి 1.5 ఇయర్ అవుతుంది. 1.5 ఇయర్లోనే ఫెయిల్ అయిందని ఎట్లా చెప్తారు? ఫెయిల్ అయ్యాడు కదా, 100% సక్సెస్ అయిందని మేము గర్వంగా చెప్తున్నాం. ఎందుకు అంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేని చరిత్ర వాళ్ళది. ఈరోజు మేము 1.5 ఇయర్ల దాదాపు సుమారు కొన్ని లక్షల రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. బిడ్డలు పిల్లలు పుట్టి 12 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు రేషన్ కార్డు అనేది లేదు. ఈ ఇయ్యనటువంటి వ్యక్తులు ఎవరు? ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నది కనుక ఇవ్వలేదు. 12 సంవత్సరాలు ఇవాళ పిల్లలకు రేషన్ కార్డు లేకుండా ఉంది. అలాంటిది ఇవాళ రేషన్ కార్డు మేము ఇచ్చినందుక ప్రతిపక్షాలు మమ్మల్ని విమర్శించేది లేదు. సన్నబియ్యం ఇచ్చినందుక గత ఈ భారతదేశంలో ఎక్కడ లేనటువంటిది, ఏ రాష్ట్రంలో లేనటువంటి సన్నబియ్యం ఈరోజు మన రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ ఉంది. మరి దీని గురించా కాంగ్రెస్ పార్టీ విఫలమైందని చెప్పడానికి? అంతేకాదు, అంతకుముందు కేసీఆర్ గారు చెప్పినట్టు ఏమని రుణమాఫీ చేస్తానన్నారు. కనీసం రుణమాఫీ 30% కూడా చేయలేదు. ఆ చేసింది కూడా ఇయర్లీ 25,000 అని చేస్తే అది కనీసం మిత్తులకు కూడా సరిపోలేదు. అలాంటిది ఒకే దఫలో 2 లక్షల లోపు రుణమాఫీ చేసినందుక కాంగ్రెస్ పార్టీ విఫలమైందని ఏ విధంగా అంటున్నారు? వాళ్ళు పామంసలో వండి చెప్పడం కాదు. ఇప్పటి వరకు ఇంతవరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు సార్? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? కానీ మేము ఈరోజు 50,000 పైచిలకు ఉద్యోగాలు ఇలా ఇవ్వడం జరిగింది యూత్కు. అంతేకాకుండా ఈరోజు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే కేసీఆర్ గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, అనుభవం ఉన్న వ్యక్తి అని చెప్తా ఉండు, చాలా పుస్తకాలు చదివినా అని చెప్తా ఉండు. మరి వారి అనుభవం అనేది ప్రతిపక్షంలో ఉండి కూడా వచ్చి చెప్పచ్చుగా. ఒకవేళ తెలియకపోతే ఫామ్ హౌస్లో వండుకొని కనీసం ఇంతవరకు అసెంబ్లీ కూడా రాలే, కానీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీతం మాత్రం తీసుకుంటుండు. మరి ఇది ఏ విధంగా కరెక్ట్ అవుతుంది మీరే చెప్పండి. ప్రజలు ఆలోచించాలి దీన్ని. మరి నీ అనుభవాలు నచ్చి అసెంబ్లీలో వచ్చి ఒకవేళ కనుక ఈ అధికార పార్టీ ఏమైనా మిస్టేక్స్ తప్పులు చేస్తే అది కాదు ఇది అని చెప్పాలి. కానీ ఫామ్ హౌస్లో వండుకొని ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని ఓర్వలేక ఈర్ష్యతోని ఇది చేస్తున్న తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇంకోటి ఏంటంటే మా రాహుల్ గాంధీ గారు ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ అని చెప్పారో ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఇలా 42 రిజర్వేషన్ దాని ప్రకారం ఈరోజు ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఇలా లెక్కలు బయటకు తీసి 42 రిజర్వేషన్ దాని గురించి కేంద్ర గవర్నమెంట్కి పంపించడం జరిగింది. వాళ్ళు రాష్ట్రపతి దగ్గర ఉంది ఆ బిల్లు, దాన్ని కూడా వాళ్ళు ఆమోదింపడం చేయడం లేదు. అది చేయకపోను మళ్ళీ ఆర్డినెన్స్ ద్వారా నన్ను బీసీలకు న్యాయం చేద్దామని ఇప్పుడు ఆర్డినెన్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ కూడా ఇంతవరకు గవర్నర్ ఆమోదించలేదు. సరే, గవర్నర్ ఆమోదించాలని సంతోషిద్దాం. మరి బీసీలకు ఇంత చాకచక్యంగా ఈరోజు ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తూ ఉంది. దీని గురించా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని చెప్పడానికి? అంతేకాదు, ఎస్సీ వర్గీకరణ కొద్ది దశాబ్ద కాలం నుంచి కొట్లాడుతున్న దాన్ని ఈరోజు ఎస్సీ వర్గీకరణ అన్నదమ్ములు ఉన్నటువంటి వాళ్ళను సమన్యాయం చేసిర్రు. మరి దానికి కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. ఎందు గురించి కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని చెప్తారు? ప్రతిపక్షాలు అనేది బుద్ధి తెచ్చుకొని మంచిగా ప్రజలకు సరే ప్రతిపక్షంగా ఉండండి, విమర్శించండి, కానీ దానికి ఒక హద్దు అనేది ఉంటుందని చెప్పి గుర్తిస్తూ ఇలాంటి మాటలు మాట్లాడదని మరొకసారి ప్రతిపక్షాలకు డిమాండ్ చెప్తున్నాను. ఈరోజు ఇంకొకటి చెప్తా ఉన్నాను, టీఆర్ఎస్ గవర్నమెంట్కు, బీఆర్ఎస్ గవర్నమెంట్కి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, మీరు ఏదైతే 10 సంవత్సరాలు మేము బాగా పరిపాలించామని చెప్తారు, మరి 10 సంవత్సరాలు బాగా పరిపాలిస్తే మరి ఎలక్షన్లో మీరు ఎందుకు ఓడిపోవడం జరిగింది? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు రావడం జరిగింది అంటే మీ అహంకారానికి, మీ అహంకారం మాటలకు ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అయినా మీ అహంకారం తగ్గకుండా విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి పార్లమెంట్లో, పార్లమెంట్ ఎలక్షన్లో తీసి బండకేసి కొట్టారు. అయినా కూడా గుండు సున్నా వచ్చింది మీకు. అయినా కూడా మీరు మీకు అనేది బుద్ధి అనేది మార్చుకోకుండా ఈరోజు మళ్ళీ కూడా అవే మాటలు, అదే అహంకారం తగ్గకుండా, ప్రజలకి ప్రజా సమస్యలనే చూడకుండా ఈరోజు అదే విధంగా మాట్లాడుతున్నారు. ఈరోజు ముందు ఇప్పుడు జరుగుతూ ఉన్నది స్థానిక సంస్థల ఎలక్షన్. ఈ ఎలక్షన్లో మీకు ఇది కాదు కదా, గుండు సున్నా కాదు, డిపాజిట్ కాదు, ఏది రాకుండా పోతుంది. ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. అసలు మీరు మాట్లాడే పరిస్థితి లేకుండానే ప్రజలు చేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
Thank you.